ఇటీవల కాలంలో టీవీ ఆర్టిస్టులు సినిమా వాళ్లతో సమానంగా క్రేజ్ సంపాదిస్తున్నారు. డబ్బుకి డబ్బు, పేరుకు పేరు అన్నట్టుగా సినిమా వాళ్లతో పోటీ పడుతున్నారు టీవీ ఆర్టిస్టులు. పాలిటిక్స్లో సైతం కీలకంగా మారారు. ఒకప్పుడు ఎన్నికలు వస్తే సినిమా ఆర్టిస్టులను ప్రచారానికి పిలిచేవారు. కానీ ఇప్పుడు టీవీ వాళ్లకు ఆదరణ పెరిగింది. ప్రస్తుతం ఏపీ ఎన్నికల నేపథ్యంలో చాలామంది టీవీ ఆర్టిస్టులు, జబర్దస్త్ కమెడియన్లు pawan kalyan తరపున పిఠాపురంలో ప్రచారం చేస్తున్నారు. టీవీ యాంకర్లు కూడా ప్రచారంలో భాగమవుతున్నారు. యాంకర్ శ్యామల వైసీపీ తరపున పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. పొలిటికల్ సర్కిల్లో హాట్ టాపిక్ అవుతున్నారు. ఏపీ ఎన్నికల ప్రచారానికి సంబంధించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు యాంకర్ రవి. తాజాగా ఆయన హోస్ట్ చేస్తున్న ఆడవాళ్ళు మీకు జోహార్లు టీవీ షో ఆరు వందల ఎపిసోడ్లు కంప్లీట్ చేసుకుంది. దీంతో మీడియాతో ముచ్చటించారు రవి. ఏపీ పాలిటిక్స్ గురించి కూడా మాట్లాడారు. నాకు పాలిటిక్స్పై అవగాహన లేదు. చాలామంది యాంకర్లు, ఆర్టిస్టులు మాట్లాడుతున్నారంటే వాళ్ళు పాలిటిక్స్ గురించి తెలుసుకున్నారు, మాట్లాడుతున్నారు. నన్ను అడిగితే తెలిసి మాట్లాడితే మంచిదని నా అభిప్రాయం. నన్ను కూడా ఎలక్షన్స్లో ప్రచారం చేయమని చాలామంది అడిగారు. తెలంగాణ ఎన్నికల సమయంలో కూడా నన్ను అడిగారు. ఇప్పుడు కూడా అడుగుతున్నారు. అంత ఇస్తాం, ఇంత ఇస్తామని అంటారు. కానీ నాకు పాలిటిక్స్ గురించి పెద్దగా అవగాహన లేదు, నాకు పెద్దగా తెలియదు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల గురించి మాట్లాడితే జనసేన, ysrcp అని కాదు, నాకు పార్టీతో సంబంధం లేదు. ఆంధ్ర ప్రజలు బాగుండాలని కోరుకుంటా. నేను మోడీ గారి ఫ్యాన్ని, ఆయన గెలవాలని కోరుకుంటున్నా. అది నా అభిప్రాయం. నా ఓటు ఆయనకే. అలాగని నేను ఆయనకి ప్రచారం చేయలేను. నాకు వచ్చింది యాంకరింగ్, అదే చేస్తున్నా అన్నారు రవి. పాలిటిక్స్లో సినిమా వాళ్లతో పాటు టీవీ వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తున్నారంటే బుల్లితెర పవర్ అలాంటిది. బాలయ్య బాబు లాంటి స్టార్ హీరో అన్స్టాపబుల్ లాంటి షో చేశారంటే టీవీ పవర్ ఏంటో చూడొచ్చు. మంచు మనోజ్ గారు, నాగార్జున గారు ఇలా చాలామంది టీవీ షోలు చేస్తున్నారు. టీవీ పవర్ పెరిగింది. ఓటీటీ ఎంత పవర్గా ఉందో చూస్తున్నాం. వెండితెర కంటే టీవీ పవర్ఫుల్గా మారింది ఈ రోజుల్లో. ఇప్పుడు సోషల్ మీడియాలో క్రేజ్ ఉందని వాళ్లతో ప్రచారం చేస్తున్నారు. వాళ్ళు ప్రచారం చేస్తుంటే వాళ్ళ మాట వినొచ్చు, కానీ జనం మాత్రం వాళ్ళు ఎవరికి ఓటు వేయాలని అనుకుంటారో వాళ్ళకే ఓటు వేస్తారు. జనం చాలా క్లారిటీగా ఉంటారు. వాళ్ళ తీర్పుని గౌరవించాలి. pawan kalyan నాకు హీరోగా చాలా ఇష్టం. పాలిటిక్స్ విషయానికి వస్తే జనానికి నచ్చితే ఆయనకు ఓటు వేస్తారు. ఏదో నేను చెప్పానని పవన్ కళ్యాణ్కి ఓటు వేయరు. అలాగే నేను చెప్పాలని చంద్రబాబుకి ఓటు వేయరు. సో జగన్కి ఓటు వేయరు. వాళ్ళకి ఎవరు నచ్చితే వాళ్ళకే ఓటు వేస్తారు. అసలు వాళ్ళకు ఓటు వేయమని నేను ఎందుకు చెప్పాలి? వాళ్ళకి తెలివి లేక కాదు, వాళ్ళు ఏం చేయాలో వాళ్ళకి తెలుసు. కాకపోతే ఓటు హక్కుని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. ఓటు వేస్తేనే నిలదీసే హక్కు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఒకవేళ ఓటు వేయకపోతే వాళ్ళు మూర్ఖులు అంటూ చెప్పుకొచ్చారు యాంకర్ రవి.